హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇది వచ్చేసి డే సెవెన్ వీడియో అండి. పండుమిర్చి పచ్చడి అయితే ఎలా చేసుకోవాలి పక్కా కొలతలతో అయితే ఈరోజు మీకు చెప్పేస్తాను. మనకైతే చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. సంవత్సరం పాటు నిలవ కూడా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు అయితే కొలతలు అయితే చూసేద్దాము. ముందైతే పండుమిర్చిని తొడియాలు తీసుకుని చక్కగా నీట్గా కడిగి పెట్టుకుని ఆరబెట్టేసుకోవాలి. తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే మనకి పాడే పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు ఇలా ఆరిన తర్వాత మనము కేజీ పండుమిర్చి తీసుకుంటే దాంట్లోకి మూడు గిద్దలు ఉప్పు, పావు కేజీ చింతపండు, రెండేనండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో అయితే మనకి పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోతుంది. ముందైతే వాటిని చక్కగా ఆరిన తర్వాత ఇట్లా రోట్లో వేసుకుని తొక్కుకుంటూ ఉండాలి. ఇప్పుడు చెప్పాను కదా కేజీకి మూడు గిద్దలు ఉప్పు. మీరు ఎన్ని కేజీలు తీసుకుంటే దాంతో అప్పుడు ఇదిగోండి, గిద్ద అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇదేనండి. దీంతో మూడు గిద్దలు ఉప్పు అనేది వేసుకుంటున్నాము. ఇలా ఇప్పుడు దీంట్లో వేసుకుని చక్కగా పండుమిర్చి అంతా నలిగేలాగా తొక్కుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా. ఒకసారి మనం పచ్చడి పట్టుకున్నామంటే మనకి సంవత్సరం పాటు తప్ప నిలవ ఉంటుంది. మనం వేసే కాన్ పెట్టే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుంది. కరెక్ట్ మెజర్మెంట్ చేసామంటే మనకి పచ్చడి సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలైన పచ్చడి అలానే ఉంటుంది. చూసారు కదా, పండుమిర్చి అయితే నలిగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే చింతపండు కూడా వేసి బాగా తొక్కుకోవాలి. ఇదిగోండి చూసేయండి, పావు కేజీ చింతపండు అనేది వేసాం కేజీకి. ఇలా బాగా నలిగేలాగా తొక్కుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఒక ఫోర్ డేస్ తర్వాత మనకి చింతపండు కూడా ఉప్పు ఉంటుంది తొక్కాం కదా, అది నానుతుంది. అప్పుడు మనం రుబ్బేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆల్టర్నేట్గా తిరుగుమూత వేసుకుని వేసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే టమాటాలు ఆయిల్లో ఫ్రై చేసుకుని మనం ముందుగా పండుమిర్చి రుబ్బి పెట్టుకుంటాం కదా, అది కూడా మిక్స్ చేసుకుని వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు తప్పకుండా అది కూడా ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు పచ్చడి. ఇది చూసారు కదా, ఇలా చేసుకుని పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా, అర్థమైందా అనుకుంటున్నాను. నేనైతే మీకు కరెక్ట్గానే చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొందరికి రీచ్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.